ఒక 16 సంవత్సరాల అమ్మాయి తన కామాన్ని తీర్చుకోవడానికి తన కుటుంబంతో ఎవ్వరూ చేయలేని ఒక ఘటనకు దారి తీస్తుంది. ఒక వ్యక్తి తన కామాన్ని తీర్చుకోవాలనుకుంటే ఎంతకైనా తెగిస్తాడని ఈ సంఘటన మీకు తెలియజేస్తుంది. అంతకు ముందు మాకు మీ సపోర్ట్ చాలా అవసరం. కాబట్టి ఛానెల్ను సబ్స్క్రైబ్ చేయండి. Jabalpur Madhya Pradesh civil line railway క్వార్టర్స్లో రాజ్కుమార్ విశ్వకర్మ అనే వ్యక్తి తన 16 ఏళ్ల కుమార్తె కావ్య విశ్వకర్మతో నివసిస్తున్నాడు. కావ్య 10వ తరగతి చదువుతోంది. అతనితో పాటు తనిష్క్ విశ్వకర్మ అనే కుమారుడు కూడా ఉన్నాడు. రాజ్కుమార్ భార్య 2023లోనే మరణించింది. దానివల్ల పిల్లల ఆలనాపాలనా రాజ్కుమార్ ఒక్కడే చూసుకుంటున్నాడు. అతను ప్రతిరోజూ ఉదయం లేచి టిఫిన్ మరియు భోజనం తయారు చేసి తన పిల్లలను పాఠశాలకు పంపేవాడు మరియు తాను ఆఫీసుకు వెళ్లేవాడు. సాయంత్రం ఆఫీసు నుండి ఇంటికి తిరిగి వచ్చి ఇంటి పనులన్నీ చేసేవాడు. దాదాపు ఇదంతా ఒక సంవత్సరం పాటు కొనసాగింది. కానీ ఆ తర్వాత మార్చి 2024లో రాజ్కుమార్ పిపారియా వెళ్లాలని నిర్ణయించుకుంటాడు. ఎందుకంటే రాజ్కుమార్ పిపారియాకు చెందినవాడు. కానీ అతనికి రైల్వే ఉద్యోగం ఉండటం వల్ల జబల్పూర్కు బదిలీ అయ్యాడు. ఇప్పుడు రాజ్కుమార్ పిల్లల పరీక్షలు మార్చి 16న ముగియనున్నాయి మరియు అతను మార్చి 17, 2024న బదిలీపై పిపారియాకు షిఫ్ట్ కానున్నాడు. కానీ దానికి 2 రోజుల ముందు మార్చి 15, 2024న పిపారియాలో నివసిస్తున్న కావ్య కజిన్ సిస్టర్కు ఒక వాయిస్ నోట్ వస్తుంది. అది స్వయంగా కావ్య పంపింది. అందులో కావ్య చాలా భయపడి ఉంది. ముకుల్ నాన్నను మరియు తనిష్క్ను చంపాడని చెబుతోంది. ఇప్పుడు ఆమె కజిన్ ఇంట్లో ఈ విషయాలన్నీ చెబుతుంది. అప్పుడు రాజ్కుమార్ పెద్దన్నయ్య రాజ్కుమార్కు ఫోన్ చేస్తాడు. కానీ రాజ్కుమార్ కాల్ లిఫ్ట్ చేయడు. దాంతో అతను జబల్పూర్లో నివసిస్తున్న తన బంధువుకు ఫోన్ చేస్తాడు. ఆ బంధువు రాజ్కుమార్ ఇంటికి వెళ్తాడు. కానీ అక్కడ ఇంటికి తాళం వేసి ఉంటుంది. అతను చుట్టుపక్కల వారిని రాజ్కుమార్ గురించి అడిగితే ఉదయం నుండి ఇప్పటి వరకు రాజ్కుమార్ను ఇంటి నుండి బయటకు వెళ్లడం చూడలేదని చుట్టుపక్కల వారు చెబుతారు. వారందరూ కలిసి పోలీసులకు సమాచారం ఇస్తారు. పోలీసులు వారి ఇంటికి వస్తారు. వారు తాళం పగలగొట్టి లోపలికి వెళ్తారు. లోపలికి వెళ్ళగానే ఇల్లంతా కేవలం రక్తమే కనిపిస్తుంది. వారు బాత్రూం తలుపు తెరవగానే అక్కడ వారికి రాజ్కుమార్ మృతదేహం కనిపిస్తుంది. వారు మరింత దర్యాప్తు చేయగా వారికి తనిష్క్ మృతదేహం కనిపిస్తుంది. అది ఒక దుప్పటిలో చుట్టి ఫ్రిడ్జ్లో ఉంది. పోలీసులకు రాజ్కుమార్ ఇంట్లో రాజ్కుమార్ మరియు అతని కుమారుడు తనిష్క్ మాత్రమే కనిపించారు. కానీ కావ్య కనిపించలేదు. బహుశా ఎవరో రాజ్కుమార్ను మరియు అతని కుమారుడిని చంపి కావ్యను కిడ్నాప్ చేసి ఉండవచ్చని పోలీసులు అనుకున్నారు. తరువాత పోలీసులకు ఆ వాయిస్ నోట్ లభిస్తుంది. దానిలో ముకుల్ హస్తం ఉందని పోలీసులకు స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే ముకుల్ నాన్నను మరియు తనిష్క్ను చంపాడని కావ్య అందులో చెప్పింది. తరువాత ముకుల్పై విచారణ జరపగా ముకుల్ ఎవరో కాదు, కావ్య ఇంటి పక్కనే ఉండే అబ్బాయి అని తెలుస్తుంది. వారి ఇంటి సీసీటీవీ ఫుటేజీని పరిశీలించగా పోలీసులు పూర్తిగా షాక్కు గురవుతారు. దాదాపు మధ్యాహ్నం 2 గంటల సమయంలో ముకుల్ తన ఎరుపు రంగు స్కూటీపై కావ్య ఇంటి ముందుకి వచ్చాడు.
కావ్య చేతిలో ఫోన్ ఉంది మరియు ఆమె ముకుల్ స్కూటీపై కూర్చుంది. వారు కొద్ది దూరం వెళ్ళాక రైల్వే స్టేషన్కు చేరుకుంటారు. వారు ఇద్దరూ రైల్వే స్టేషన్ లోపలికి వెళ్లారు. కానీ ప్లాట్ఫారం నంబర్ 1 నుండి ప్రవేశించి ప్లాట్ఫారం నంబర్ 4 నుండి బయటకు వెళ్లారు. ఇప్పుడు కావ్య మరియు ముకుల్ కలిసి ఉన్నారని, వారే ఇదంతా చేశారని మరియు వారు పారిపోతున్నారని పోలీసులు నిర్ధారించుకున్నారు. వారు ఇద్దరూ రైల్వే స్టేషన్ నుండి బయటకు వచ్చి ఒక బస్సు ఎక్కుతారు. కొన్ని కిలోమీటర్లు బస్సులో ప్రయాణించి తర్వాత బస్సు మారుస్తారు. పోలీసులు తమను పట్టుకోకుండా ఉండటానికి వారు ఇలా చేస్తున్నారు. కానీ అప్పుడే పోలీసులు ముకుల్ మరియు కావ్య ఇద్దరి నేపథ్యాన్ని పరిశీలిస్తే ముకుల్ ఒకసారి సెప్టెంబర్ 2023లో కావ్యను తీసుకుని పారిపోయాడని తెలుస్తుంది. అప్పుడు రాజ్కుమార్ ఎఫ్ఐఆర్ నమోదు చేయగా పోలీసులు వారిద్దరినీ హరిద్వార్లో పట్టుకున్నారు. తర్వాత రాజ్కుమార్ ముకుల్పై పోక్సో చట్టం కింద కేసు పెట్టించి జైలుకు పంపించాడు. దాదాపు 15 రోజుల పాటు ముకుల్ జైలులో ఉన్నాడు. తర్వాత అతనికి బెయిల్ వచ్చింది. రాజ్కుమార్ పిపారియాకు మారాలని అనుకోవడానికి ఇది కూడా ఒక పెద్ద కారణం. ఇప్పుడు పోలీసులు ముకుల్ తల్లిదండ్రులను కూడా విచారిస్తారు. ముకుల్ కేవలం 12వ తరగతి వరకు చదువుకున్నాడని వారు చెబుతారు. మొదట్లో అతను కాలేజీకి వెళ్లేవాడు, కానీ తర్వాత మానేశాడు. అతనికి బాడీ బిల్డింగ్ మరియు మోడలింగ్లో చాలా ఆసక్తి ఉండేది. దానివల్ల అతను చాలా సమయం జిమ్లోనే ఉండేవాడు. అప్పుడే అతనికి కావ్యతో పరిచయం ఏర్పడింది. వారిద్దరూ ప్రేమలో పడి ఇల్లు వదిలి పారిపోయారు. దాని తర్వాత రాజ్కుమార్ అతన్ని అరెస్టు చేయించి జైలుకు పంపాడు. కానీ అతను జైలు నుండి వచ్చినప్పటి నుండి అతని ప్రవర్తన చాలా అగ్రెసివ్గా మారింది. అతను కేవలం క్రైమ్ సినిమాలు మాత్రమే చూసేవాడు మరియు బహుశా ప్రతీకారం తీర్చుకోవడానికి ఏదో ప్లాన్ చేస్తున్నాడు. పోలీసులు వారిని పట్టుకోవడానికి చాలా ప్రయత్నించారు, కానీ వారు ఇద్దరూ తమ ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసి ఉంచారు. దాని కారణంగా వారి స్థానం గుర్తించలేకపోయారు. కానీ వారు ఇద్దరూ తమ స్థానాన్ని ఎల్లప్పుడూ మారుస్తున్నారు. అయోధ్య నుండి పూణేకు, అక్కడ వారు సిసిటివి కెమెరాల్లో కనిపించారు. ఇప్పుడు పోలీసులు ముకుల్ను పట్టుకోవడానికి అతనిపై 10,000 రూపాయల రివార్డు కూడా పెట్టారు. కానీ అప్పటికీ పోలీసులు వారిని పట్టుకోలేకపోయారు. కానీ మార్చి 17, 2024న కావ్య తన మొబైల్ను ఆన్ చేసి ఒకచోట పేమెంట్ చేసింది. దాని కారణంగా పోలీసులకు అక్కడి లొకేషన్ తెలిసింది. అది పూణేలో ఉంది. కానీ పోలీసులు అక్కడికి చేరుకునేసరికి వారు ఇద్దరూ అక్కడి నుండి తప్పించుకున్నారు. పోలీసులు దాదాపు 2 నెలల పాటు వారి కోసం వెతికారు, కానీ వారు దొరకలేదు. కానీ మే 28, 2024న దాదాపు 2 నెలల తర్వాత హరిద్వార్లోని గవర్నమెంట్ హాస్పిటల్లో వెయిటింగ్ ఏరియాలో ఒక అమ్మాయి విశ్రాంతి తీసుకుంటుండగా అక్కడి నుండి ఒక మహిళా కానిస్టేబుల్ సివిల్ డ్రెస్లో వెళుతోంది. ఆమె దృష్టి ఆ అమ్మాయిపై పడగానే ఆమె ఈ అమ్మాయి మరెవరో కాదు కావ్య అని గ్రహించింది.
ఇప్పుడు ఆ పోలీస్ కానిస్టేబుల్ కావ్య దగ్గరకు వెళ్తుంది. ఆమె నెమ్మదిగా కావ్యతో మాట్లాడడం ప్రారంభిస్తుంది. కానీ అదే సమయంలో అక్కడ ముకుల్ వస్తాడు. ముకుల్ పరిస్థితిని అర్థం చేసుకుని ఇప్పుడు వారు పట్టుబడతారనుకొని ఒక ప్లాన్ చేస్తాడు. నా సామాన్లు మరిచిపోయాను, వాటిని తీసుకోవడానికి వెళ్తున్నాను అని చెబుతాడు. నిజానికి ముకుల్ అక్కడ నుంచి పారిపోతాడు. కానీ ఆ లేడీ కానిస్టేబుల్ కావ్యను అరెస్టు చేస్తుంది. ఆమెను జబల్పూర్ పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లి విచారిస్తారు. అక్కడ కావ్య ముకుల్ను చాలా ప్రేమిస్తున్నానని చెబుతుంది. కానీ వారి ప్రేమకు ఆమె తండ్రి రాజ్కుమార్ అడ్డుగా ఉన్నాడని, వారిద్దరినీ కలిసి ఉండనివ్వడం లేదని, ముకుల్ను జైలుకు కూడా పంపించాడని చెబుతుంది. అంతేకాకుండా వారందరినీ పిపారియాకు మార్చబోతున్నారని, అలా జరిగితే తాను ముకుల్ను కలవలేనని చెబుతుంది. అందుకే మార్చి 15, 2024న ముకుల్ ఒక ప్లాన్ చేస్తాడు. ఆయన ఇంటి వెనుక గది ద్వారా లోపలికి ప్రవేశించి రాజ్కుమార్ను తీవ్రంగా కొట్టి అతని హత్య చేస్తాడు. అతరువాత తనిష్క్ ఇది చూసినప్పుడు ముకుల్ అతనిని కూడా చంపుతాడు. తనిష్క్ను ఒక దుప్పటితో కప్పి ఫ్రిజ్లో పెట్టేస్తాడు. ఆ తర్వాత ముకుల్ మరియు కావ్య కలిసి పారిపోతారు. పలుమార్లు వారి స్థలాన్ని మార్చుకుంటారు. దాదాపు 2 నెలల పాటు వారు తండ్రి బ్యాంకు అకౌంట్ నుంచి దాదాపు 1.5 లక్షల రూపాయలు ఖర్చు చేశారు. ఆ డబ్బు పూర్తిగా అయిపోయిన తర్వాత వారు ఇక్కడ అక్కడ ప్రయాణించలేకపోయారు. ఇక పోలీసులు వారిని పట్టుకున్నారు. ప్రస్తుతం కావ్య బాల కారాగారంలో జువెనైల్ జైలు ఉంది. అయితే ముకుల్పై కఠినమైన శిక్ష అమలవుతోంది. ఇప్పుడు మీ అభిప్రాయం ఏంటి? ఈ కథ నుంచి మీరు ఏం నేర్చుకున్నారు? దయచేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మరియు మీరు ఇలాంటి క్రైమ్ డాక్యుమెంటరీస్ చూడాలనుకుంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మరియు బెల్ ఐకాన్ను ఆల్ మీద సెట్ చేయడం మర్చిపోకండి. నేను మళ్ళీ మీతో తదుపరి వీడియోలో కలుస్తాను.